శివకేశవులిద్దరికీ ప్రీతికరమైన కార్తీక మాసంలో విశిష్ట పర్వదినం క్షీరాబ్ధి ద్వాదశి. ఈ రోజున చేసిన విష్ణు పూజ విశేష ఫలితాన్నిస్తుంది. కార్తీక శుక్ల ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశిగా నిర్వహించుకుంటారు. క్షీరసాగర మథనం ముగిసిన రోజుది. వాడుక భాషలో మతించడం అంటే చిలకడం కాబట్టి దీనికి చిలుకు ద్వాదశి అనే పేరు కూడా ఉంది. ఈరోజు ధాత్రీ పూజ పేరుతో ఉసిరి చెట్టుని పూజిస్తారు. ఉసిరికాయపై దీపాన్ని ఉంచి దీపదానం చేస్తారు. తులసి దామోదర కళ్యాణం నిర్వహిస్తారు. చాతుర్మాస్య దీక్షను విరమిస్తారు. క్షీరసాగరంలో హాలాహలం తర్వాత కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, చంద్రుడు ఉద్భవించారు. ఆ తర్వాత సకల ఆభరణాలతో జగత్తునంతటినీ ప్రకాశింపజేసే తేజస్సుతో మహాలక్ష్మి ప్రభవించింది. ఆమెను శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున వివాహం చేసుకున్నాడు. బ్రహ్మాది దేవతలతో కలిసి బృందావనం చేరుకున్నాడు. నాటి నుంచి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున లక్ష్మీనారాయణుల వివాహం జరపటం ఆచారంగా వస్తోంది. కార్తీక శుద్ధ ద్వాదశి అత్యంత పుణ్యప్రదమైనది కనుక పావన ద్వాదశి అంటారు. సన్యాసులు, యోగులు, మునులు తమ చాతుర్మాస్య దీక్షను ఈ రోజు ముగిస్తారు. అందువల్ల యోగీశ్వర ద్వాదశి అన్నారు. శ్రీహరి లక్ష్మీ సమేతుడై బృందావనానికి చేరుకున్న రోజు కాబట్టి బృందావన ద్వాదశి అన్నారు. క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి విష్ణువులకు వివాహం జరిపిస్తారు. గోకులంలోని తులసి శాపవశాత్తు భూలోకంలో జన్మించింది. ఆమె మహావిష్ణువు ప్రియురాలు. ఉత్థాన ఏకాదశి నాడు యోగ నిద్ర చాలించగానే విష్ణువు బృందావనానికి వెళతాడని పురాణం చెబుతోంది. ఆ రోజే ఆయన తులసీదేవిని వివాహం చేసుకున్నాడు. మహారాష్ట్ర ప్రాంతంలో శ్రీకృష్ణ విగ్రహానికి తులసి మొక్కకు మధ్య ఒక శాలువా పట్టుకుంటారు. తులసి వేళ్ల దగ్గర ఒక చెరుకు ముక్క ఉంచుతారు. పసుపు పొడి అద్దిన వస్త్రాలు, గాజులు మొదలైన ఆభరణాలను తులసి మొక్కకు కడతారు. పురోహితుడు మంగళాష్టకాలు చదువుతుండగా తులసి శ్రీకృష్ణులకు వివాహం జరుపుతారు. తెలుగునాట క్షీరాబ్ది ద్వాదశి రోజు సాయంత్రం తులసి మొక్క మొదట్లో కాయలతో కూడిన ఉసిరి మొక్కను ఉంచుతారు. ఉసిరిని శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఉసిరికాయలతో దీపారాధన చేస్తారు. కార్తీక శుద్ధ ద్వాదశికి ముందు రోజు అంటే ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. అందువల్ల ఆ రోజుకు ఉత్థాన ఏకాదశి అని పేరు. ఆ మరుసటి రోజు క్షీరాబ్ది ద్వాదశి. ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం చేస్తారు.
విధి నియమంగా ద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు అర్చనలు చేస్తారు. బ్రాహ్మణులకు, ముత్తైదువులకు నూతన వస్త్రాలు, తాంబూలాదులు ఇచ్చి సత్కరిస్తారు. ఈ విధంగా క్షీరాబ్ది వ్రతం చేయడం వల్ల సూర్యగ్రహణ సమయంలో గంగానదీ తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతోంది. ఈ రోజున చేసే స్నానాదుల వల్ల సకల యజ్ఞాలు చేసిన ఫలితం లభిస్తాయి. కార్తీక మాసంలో తప్పనిసరిగా భక్త అంబరీషుని కథ చదువుకోవాలి. భగవంతుని కంటే భక్తుని భావనయే బలీయమనే సరికొత్త నిర్వచనమిచ్చిన అంబరీషుని వృత్తాంతం స్ఫూర్తిదాయకం. మహర్షి దూర్వాసుడు అంబరీషునిపై రాక్షసుణ్ణి ప్రయోగిస్తాడు. అటువంటి సుదర్శన చక్రాన్ని విష్ణువు తాను సైతం ఉపసంహరించలేనని చెప్పడం కథలోని వైచిత్రి. భక్తుడైన అంబరీషుడే దూర్వాసుని తరపున సుదర్శన చక్రాన్ని ప్రార్థిస్తాడు. భక్తుని ప్రార్థన విన్న సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం మహత్యాన్ని గుర్తించిన దూర్వాసుడు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున అంబరీషుని కథ పారాయణ చేసిన వారికి విష్ణు సాయుధ్యం కలుగుతుందని వరమిస్తాడు. కేవలం స్మరణతోనే ముక్తిని ప్రసాదించే మహిమాన్విత వ్రతం క్షీరాబ్ది వ్రతమని ఈ వృత్తాంతం తెలియజేస్తుంది. సరస్వతీ నదీ తీరంలో శిథిలమైన విష్ణు దేవాలయం ఒకటి ఉంది. కర్మనిష్ఠుడనే యోగి ఆ ఆలయాన్ని తన తపస్సుకు అనువైన ప్రాంతంగా ఎంచుకున్నాడు. ఆలయాన్ని శుభ్రం చేసి దీపాన్ని వెలిగించి ధ్యానం ప్రారంభించాడు. ఆ సమయంలో అక్కడి కలుగులో ఉన్న ఒక ఎలుక ఆహారం కోసం వెతుకుతూ వచ్చింది. ఏమీ దొరక్కపోవటంతో ప్రమిదలో ఉన్న నూనె తాగటం ప్రారంభించింది. ఈ క్రమంలో నూనెలోకి జారుకున్న ఒక ఒత్తి వెలుగుతున్న మరో ఒత్తికి అంటుకొని వెలిగింది. వెలుగు ఎక్కువ కావటంతో ఎలుక నూనె తాగలేకపోయింది. ఇంతలో ఆ ఎలుక నుంచి దివ్యపురుషుడు ఉద్భవించాడు. క్షీరాబ్ది ద్వాదశి రోజున తెలియకుండానే దీపం వెలిగించిన పుణ్య ఫలితంగా పాపాలన్నీ నశించి వైకుంఠ ప్రాప్తి కలిగింది. ఈ దివ్య పర్వం నాడు వేరొకరు వెలిగించిన దీపం కొండెక్కకుండా కాపాడిన వారికి కూడా అక్షయ పుణ్య ఫలాలు కలుగుతాయి. కార్తీక మాసం నెల రోజులు దీపాలు పెట్టడం సంప్రదాయం, ఆచార విధి కూడా. ఏదైనా కారణం వల్ల 30 రోజులు దీపం పెట్టలేని వారు కనీసం శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో అయినా దీపం వెలిగిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అజ్ఞానంతో మనం చేసేదంతా ఒప్పు అనుకునే దుర్దశ నుంచి బయటపడి అరిషడ్ వర్గాలను జయించి వినయంతో భగవంతుని పాదాలకు మోకరిల్లే జ్ఞానాన్ని క్షీరాబ్ది ద్వాదశి మనకు అందిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.